తనం. ఇది నా చైల్డ్హుడ్ మెమరీస్ మీద కొంచెం పెద్ద సైజ్ కవితే. చదివితే ఆల్మోస్ట్ అర్థమయ్యేట్టే ఉన్నా ఇందులో ఏమిటో కొన్ని లైన్స్లో నేను చెబితే కానీ క్లియర్గా అర్థం కాని విధంగా ఉందేమో అని నాకు అనిపించి కొద్దిగా లైన్ బై లైన్ నేను ఒకసారి చదివి వినిపించి అందులో నేను ఏ ఉద్దేశంతో ఆ వర్డ్స్ అలా పెట్టాను అనే దాని మీద ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. మొత్తం ఒకేసారిగా చదివేయకుండా మేబీ 4 to 5 lines ఒక కంటెక్ట్ సంబంధించినంత వరకు ఒకసారి చదివి అంతదాకా ఉన్న దానిలో ఉన్న మీనింగ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా చిన్నతనం. వీధికి చిరునామాల పోస్టు బాక్సు సందు చివర్ని, సందంతా సందడి చేస్తూ సందిట్లో పెంకుల గిర్ని పలకరిస్తూ ఉండేవి దారంట వచ్చే పోయే జనాలందరినీ. అదిగో అక్కడే ఉండేది నేను పుట్టి పెరిగినిల్లు, లంకంత ఇల్లుని తలుచుకుంటే అది ఎంతో థ్రిల్లు. ఇవి ఫస్ట్ 5 లైన్స్. సో చెప్పినట్టుగానే ఇది నా చైల్డ్హుడ్కి సంబంధించింది కనుక ఫస్ట్ నా చైల్డ్హుడ్లో మా ఇల్లు గురించి చెప్పడం అనే మోడల్లో మొదలెడుతూ ఇక్కడ ఫస్ట్ మా స్ట్రీట్. సో ఆ స్ట్రీట్ గురించి ఎలా చెప్పాము అంటే వీధికి చిరునామాల పోస్ట్ బాక్స్ సందు చివరిని, అంటే మా ఇంటికి అప్పట్లో రావాలి అంటే అందరికీ కూడా బండ గుర్తుగా ఏదైనా చెప్పాలి అంటే అదిగో ఆ క్రాస్ రోడ్స్ నుంచి అలా వస్తూ ఉంటే అక్కడ పోస్ట్ బాక్స్ ఉంటుంది, ఆ పోస్ట్ బాక్స్ దగ్గర రైట్ తీసుకోండి అన్నట్టుగా అలా గుర్తుగా చెప్పేట్టుగా ఉండేది. అంటే జనరల్లీ పోస్ట్ బాక్స్ అనగానే మనకి ఎన్వలప్లు, పోస్ట్ కార్డులు, వాటి మీద ఉండే అడ్రస్లు గుర్తొస్తాయి. ఇక్కడ నేను అనే విధంగాలోనే ఎలా అన్నాను అంటే ఆ వీధికి చిరునామాగా ఆ పోస్ట్ బాక్సే, అంటే అసలు అదే address, post box itself is an address లాగా చెప్పడం అనే ప్రయత్నం జరిగింది. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చూడొచ్చు మీరు, లాస్ట్ 3 లైన్స్లో ఊరికే సరదాగా వచ్చినట్టుగా ఉన్న చివరిని గిర్ని జనాలందరినీ అనే ఆ రైమింగ్ కూడా వచ్చేట్టుగా ఉండడం కోసం బాక్సు సందు చివరిని, సందంతా సందడి చేస్తూ సందడిలో పెంకుల గిర్ని, అంటే మా ఇంటి పక్కన అంటే ఆ స్ట్రీట్కి ఎగ్జాక్ట్ సెంటర్ పాయింట్గా అక్కడ ఏంటంటే పెద్దది ఒకటి హైదరాబాద్ పాటరీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పెద్ద ఫ్యాక్టరీ ఉండేది అప్పట్లో.
అంటే అక్కడ టైల్స్, ఆ పాటరీ అవి చేసే పెంకుల గిరిని అంటారు దాన్ని. అసలు ఆ ఏరియా మొత్తానికి ఆ పేరు చెప్తేనే పాపులర్. సో అసలు ఎంత సందడిగా ఉండేది పొద్దున్నే అవర్లీ సైరన్లు, అక్కడ లేబర్ వచ్చే వెళ్ళే లేబరు, అక్కడ లారీల్లో ఇటుకలు కానీ ఆ పెంకులు కానీ ఎక్కించడానికి వచ్చేవి. అండ్ ఆ లేబరు వచ్చే వాళ్ళ కోసం అని అమ్మే టీ స్టాల్స్ లాంటి వాళ్ళు, అసలు ఇదంతా ఫుల్ సందడిగా ఉండేది ఎప్పుడు. కనుక అది మెన్షన్ చేస్తూ సందంతా సందడి చేస్తూ సందిట్లో పెంకుల గిరిని అన్నాం. సో అక్కడికి ఆ రెండింటిని చెప్తూ, అయితే ఇక్కడ మూడో లైన్లో ఏమంటున్నామంటే అవి రెండు పలకరిస్తూ ఉండేది దారంట వచ్చే పోయే జనాలందరినీ. అంటే వాటిని ఏవో ఆబ్జెక్ట్స్ లాగా, ఆ వస్తువుల్లాగా, ప్లేసుల్లాగా వదిలేయకుండా అసలు ఒక వాటికి హ్యూమన్ టచ్ ఇచ్చి అవే ఆ దారిలో వచ్చే ఎవరో ఆల్రెడీ కాలనీలో ఉండేవాళ్ళు కావచ్చు, వచ్చే గెస్ట్లు కావచ్చు, అందరికీ ఎప్పటికీ అవే ఎదురు నిలబడి పలకరిస్తూ ఉండేవి. అంటే వాళ్ళ అందరికీ తోటి అంత ఎమోషనల్గా అంత అటాచ్మెంట్తో ఉండేవి అన్నట్టుగా చెప్పడం ఆ ఫస్ట్ 3 లైన్స్లో. అంటే ఆ స్ట్రీట్ గురించి చెప్పడం జరిగిన తర్వాత నెక్స్ట్ అదిగో అక్కడే ఉండేది నేను పుట్టి పెరిగిన ఇల్లు అన్నాం. అంటే ఇక్కడ అసలు బేసిక్గా ఏంటంటే నేను ఎక్కడ పుట్టాను, ఆ ఇల్లు అక్కడ ఉంది అనే చెప్పేది. అక్కడ ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నది ఏంటి అంటే మనం మహాభారతం దీనిలోకి వెళ్తే ఉద్యోగ పర్వాల్లో అదిగో ద్వారక ఆలమందలవిగో అంటూ అర్జునుడు కృష్ణుడి ఇంటికి వెళ్ళే డైరెక్షన్ చెప్పే దానిలో అక్కడ కావచ్చు, ఆ పోతన గారు రాసిన అలవైకుంఠపురిలో నగిరిలో అంటూ అక్కడ అంటే ఒక పర్టికులర్ ప్లేస్కి తీసుకొచ్చేప్పుడు అలా దాన్ని మన కళ్ళకు కట్టినట్టుగా చూపించడానికి చేసే ఆ ప్రయత్నాల్లో గొప్ప పద్యాలైన వాటిని ఇక్కడ వాడుకుంటూ అదిగో అక్కడే ఉండేది అంటే ఆ పోస్ట్ బాక్సు, ఆ ఫ్యాక్టరీ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకొచ్చి వాటి మధ్యలో అక్కడ ఆ ఇల్లు ఉంది అని చెప్పడం కోసం అదిగో అక్కడే ఉండేది నేను పుట్టి పెరిగిన ఇల్లు. ఇక్కడ ఒక మామూలుగా పుట్టినిల్లు అంటే అనే మాట వాడతారు. అలా అంతేకాకుండా ఇక్కడ పుట్టి పెరిగిన ఇల్లు అన్న ఆ ఫ్రేజ్ అలా వాడడం అనేది ఒక చిన్న విషయం అయితే, నిజంగా కూడా నా కేసులో జరిగింది ఏంటి అంటే నేను హాస్పిటల్లో పుట్టలేదు, ఆ ఇంట్లోనే పుట్టాను. సో అందుకని పుట్టినిల్లు నేను దానికి నిజమైన సార్థకత నాకు మటుకే అలా దక్కింది. సో అలా ఆ ఇల్లు అనడం. తర్వాత దాని ఫాలో అప్లో చెప్పింది లంకంత ఇల్లుని తలుచుకుంటే అది ఎంతో థ్రిల్లు. అంటే ఇప్పటికి కూడా ఆ మెమరీస్లోకి వెళ్ళి ఒక్కసారి ఆ ఇంటిని గురించి తలుచుకోగానే థ్రిల్లింగ్గా ఉంటుంది అనడమే కాక లంకంత ఇల్లు అనడంలో ఒకటి మా ఇంటి పేరు లంకవారు కాబట్టి ఆ లంకవారి ఇల్లులాగా లంకంత ఇల్లు అనడం. అంతేకాక ఒక చిన్న పిల్లాడికి ఏదైనా అబ్బో చాలా పెద్ద ఇల్లేమో, ఏ వస్తువైనా అప్పట్లో ఇప్పుడు ఇమాజిన్ చేసుకుంటే ఇప్పుడు చిన్నవే అయినా కూడా అప్పుడు పెద్దవిగా అనిపిస్తూ ఉండేవి. సో లంకంత ఇల్లు అన్నట్టుగా అది ఆ చిన్న పిల్లాడి మనసుకి ఎలా అనిపించేది ఆ ఇల్లు అప్పట్లో అనేదాన్ని చెప్పడం కోసం అది రెండో విధంగా లంకంత ఇల్లు అనేది ఒకటి. రెండోది ఏంటంటే అసలు లంక వాళ్ళం కాబట్టి అండ్ పుట్టి పెరిగిన ఇల్లు అనడం నిజంగా పుట్టి పెరిగిన ఇల్లులాగా చెప్పడం. సో ఫస్ట్ 5 లైన్స్లో ఆ ఇంటికి అంటే కంటెక్స్ట్ సెట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇంట్లోకి వచ్చాక ఇంటి పరిసరాలు ఇంటి లోపల ఎలా ఉన్నాయి అనే ఆ దీనిలోకి తెస్తూ, నన్ను నడిపిస్తూ నాకు నీడనిస్తూ, నన్ను నవ్విస్తూ నాకు దీవెనలిస్తూ, నన్ను పలకరిస్తూ తొలి పలుకులు నాకు నేర్పిస్తూ, పెరటిలో నిలుచునుండేవి అవిగో నలుమూలలా బాదం, జామ, ఉసిరి, కొబ్బరి చెట్లేమో అనుకునేలా, కోతిమూకలు నాలుగు స్తంభాల ఆటలు ఆడుకునేలా. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే మా ఇంటికి పెద్ద బ్యాక్ యార్డ్ ఉండేది. ఆ బ్యాక్ యార్డ్ విశాలమైన ఆ దీనిలో నాలుగు పెద్ద చెట్లు ఉండేవి. ఓ కొబ్బరి చెట్టు, ఓ జామ చెట్టు, ఓ బాదం చెట్టు, ఓ ఉసిరి చెట్టు. మామూలుగా ఆ లంకవారి ఇల్లు అనగానే ఫస్ట్ అందరికీ ఎవరికైనా కూడా అవే గుర్తొస్తూ ఉండేవి. అయితే ఇక్కడ ఏమంటున్నాను అంటే అవి నిజంగా చెట్లు అనగా చెట్లులేమో అనిపించే విధంగా నాలుగు పిల్లర్లు, నాలుగు స్తంభాల ఆట ఆడుకోవడం అనే ఆ నాలుగు స్తంభాల ఆటలో జనరల్గా ఈ స్తంభం నుంచి ఆ స్తంభంకి అలాగా పరిగెత్తే విధంగా ఉండే ఆ నాలుగు స్తంభాలు అక్కడ ఉండేవి. అవి ఈ చెట్లేమో అని అనుకునే విధంగా ఉండేవి. ఎందుకంటే మాకు మొదట్లో బేసిక్గా ఏంటి, అవి మాకు ఒక ఆట వస్తువుల్లాగానో మా ఆటలకి పనికొచ్చే విధంగా మాకే ఉండడం కాక మా ఇంటికి ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే అప్పట్లో విపరీతంగా కోతులు ఉండేవి. కోతులు ఆ చెట్ల మించి ఈ చెట్ల మీద జంప్ చేస్తూ అలా ఉండే కనుక ఏంటంటే ఆ కోతి మూకలు నాలుగు స్తంభాల ఆటలు ఆడుకోవడానికి అక్కడ నాలుగు స్తంభాల్లా ఉన్నాయి, ఆ నాలుగు స్తంభాలే ఈ చెట్లలాగా ఉన్నాయి అంటూ ఆ చెట్ల మధ్యలో పెరుగుతూ తిరుగుతూ ఆడుకుంటూ పెరిగిన వాడిని కాబట్టి అవే నన్ను నడిపిస్తూ నాకు నీడనిస్తూ, చెట్లంటే ఎనీవే నీడలిస్తాయి, నన్ను నవ్విస్తూ నాకు దీవెనలిస్తూ, అలా పైనుంచి అలా ఉన్నాయి కనుక అవి దీవెనలు ఇస్తున్నట్టు నవ్విస్తుంటే అమ్మ చిన్నప్పుడు అన్నం పెట్టేటప్పుడు ఆ చెట్టు చూడు, ఈ చెట్టు అంటే అలా మమ్మల్ని ఆడించే ఆ ప్రాసెస్లో ఆ చెట్లే ఆల్మోస్ట్ ఫస్ట్లో మాతో కలిసి ఉండేవి అనే ఆ పాయింట్ చెప్తూ, నన్ను పలకరిస్తూ తొలి పలుకులు నాకు నేర్పిస్తూ, అంటే ఆ చెట్ల దగ్గర నుంచి అమ్మ నేర్పించే మాటల్లో అయినా అదిగో జామ బాదం అలా అంటూ అసలు అనడం, ఆ చెట్లు పొద్దున లేవగానే వచ్చే వాటి నుంచి వచ్చే ఆ సౌండ్స్, వాటి మీద ఉండే పిచ్చుకలు, అలా మాకు పలకరింపులు అవే, మాకు తొలి పలుకులు నేర్పించినవి అవే, అలాంటివి వాటి మధ్యలో పెరిగాము అనే ఆ చెట్లు ఆ కంటెక్స్లోకి తీసుకురావడం. తర్వాత మళ్ళీ నెక్స్ట్ లైన్లోకి వస్తే మట్టి నేలలు, మేడ మెట్లు, పిట్ట గోడలు, పొగ్గోడలు, ఐస్ బాయ్స్ ఆటల్లో మము దాచే తులసి కోట, పూల తోట, కావేవి మా అల్లరులకి అనర్హం, రావేవి ఆ రోజులకి సమతుల్యం. ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసాం. ఆ ఇంట్లో ఎలా కనిపించేది అంటే అన్నీ మాకంతా బోల్డంత ఆ ఓపెన్ ఏరియా అంతా కూడా మట్టి నేలల్లాగా ఉండేది. ఆ మట్టిలోనే మేము చిన్న చిన్న గూళ్ళు కట్టుకుంటూ అలా ఆ మట్టి నేలల్లో ఆడుకోవడం, మాకు ఆ చిన్నప్పటి నుంచి ఆ మేడ మెట్లు వాటి మీద జారేట్టుగా ఉండడం. తర్వాత అక్కడ ఏంటంటే ఆ పిట్ట గోడల్లాగా ఇలా మొత్తం ఆ డాబాకంతా అలా ఉంటే ఆ గోడల మీద కూర్చుని ఆడుకోవడం, వాటి వెనకాల దాక్కోవడం. మాకు ఏముండేది, కట్టెల పొయ్యితో ఉండేది కనుక కిచెన్లోంచి పైకి వచ్చాక అక్కడ డాబా మీద ఒక పొగ్గోడులాగా ఉండేది. అదొక పెద్ద ఇలా ఒక స్లాబ్ లాగా ఉండి ఒక స్టేజ్ లాగా ఉండేది. వాటి మీద కూర్చుని ఆడుకోవడం, డ్రామాలు వేసుకోవడం. అంటే ఆ చిన్నప్పుడు మా ఇంట్లో ఉన్న అవన్నిటినీ అలా గుర్తు చేసుకుంటూ, అలాగే మేము చిన్నప్పుడు హైడ్ అండ్ సీక్ కోసం ఐస్ బాయ్స్ లాంటివి ఏమైనా ఆడుకుంటూ ఉంటే తులసమ్మ వెనకాల కాసేపు దాక్కునేవాళ్ళం, లేకపోతే ఆ పూల మొక్కల వెనకాల దాక్కుంటూ ఉండేవాళ్ళం. ఇలా అవన్నీ ఏంటంటే మా ఐస్ బాయ్ ఆటల్లో ఇలా ఉండేవి. అయితే ఆడే టైంలోనే ఆ పూల మొక్కల వెనకాల దాక్కున్నా ఇది చేసిన పెద్దవాళ్ళు కోపడుతూ ఉండేవాళ్ళు. కానీ మా అల్లర్లకి ఇక్కడున్నామా, అదే అదేమిట్రా తులసి వెనకాల దాక్కున్నావు, దాని కాలు దగ్గర చేసేవేంటి ఆ మొక్క ఇప్పుడు అది పెద్దవాళ్ళు అంటూ ఉన్నా మాకు అసలు ఇది ముట్టుకోవచ్చు, ఇది ముట్టుకోకూడదు, ఇది పట్టుకోవచ్చు, అలా ఏ మా మా మేము చేసే అల్లర్లకి అన్ఫిట్ అనేది ఏదీ లేదు, ఎవ్రీథింగ్ is fit అనే మాటల్లో చెప్పేట్టుగా కావేవి మా అల్లర్లకు అనర్హం అంటే nothing is unfit for my mischief, అలా అంత ఆడుకునేందుకు మా అల్లర్లకి అవి పనికొచ్చే అంటున్నట్టుగానే ఉన్నా అదే స్పెసిఫిక్గా వాడడానికి ఏంటి అంటే మహాకవి శ్రీశ్రీ గారు అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ కావేవి కవిత కనర్హం అని ఒక పెద్ద ఇది రాశాడు ఆయన. సో అది ఇక్కడ అంటే ఒక పోయిటరీ రాసేవాడికి ఒక అగ్గిపుల్ల మీద రాయమన్నా రాయగలడు, సబ్బు బిళ్ళ మీద రాయమన్నా రాయగలడు అన్నట్టుగా. అలా మాకు అల్లరి చేసుకోవడానికి తులసి కోటైనా, పూల తోటైనా, మట్టి నేలైనా, మేడ మెట్లైనా, పిట్ట గోడలైనా, పొగ్గోడలైనా మా అల్లర్లకి నథింగ్ is unfit అన్నట్టుగా అదే వర్డ్ వాడుతూ కావేవి మా అల్లర్లకు అనర్హం, మళ్ళీ దానికే రైమింగ్గా రావేవి ఆ రోజులకి సమతుల్యం. అంటే కావేవికి రావేవి అనడమే కాకుండా There is nothing that can really match those golden days అనే ఆ పాయింట్గా చెప్పడం. అది ఈ సెకండ్ పార్ట్లో. అంటే ఫస్ట్లో ఏమో ఇల్లు ఇల్లు ఎక్కడ అని చెప్పడం, తర్వాత ఇంట్లో ఏమేమి జరుగుతుంది, ఇల్లు ఆ ఇల్లు అవన్నీ ఎలా ఉన్నాయి చెప్పడం. నెక్స్ట్, ఇంటి బయటకి వస్తే పక్కనే రాములు దుకాణం, ఏదో కొంటూ పొద్దూకులు కనిపించే బస్తీ జనం, చుట్టుపక్కల ఎస్ఆర్టీ క్వార్టర్సు, కాస్త అడుగేస్తే బాలాజీ టాకీసు, పాన్లే పాన్ అంటూ వినిపించే సాహెబు కేకలు, అల్లం రబ్బా అంటూ కనిపించే తోపుడు బళ్ళు. అంటే నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ లైన్స్లో ఏంటంటే ఆల్మోస్ట్ అర్థమైపోతున్నాం, వెరీ క్లియర్గానే ఉంది. ఇంటి లోపల నుంచి కాకుండా ఆ కొంచెం అంటే ఇంకా కొంచెం చిన్నతనం నుంచి కొద్దిగా పెద్ద అయ్యేపటికి బయటికి వస్తాం. సో ఆ బయట ఉన్న ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, మా ఇంట్లోనే అద్దెకు ఉంటూ ఇంటి ముందే వేసిన షాప్లో రాముల దుకాణం, అసలు మళ్ళీ మళ్ళీ ఇంకో కేర్ ఆఫ్ అడ్రస్ అసలు ఆ లొకాలిటీకి ఏంటంటే రాముల దుకాణం అంటే ఎవరికైనా తెలిసేది. ఆ షాప్ మా ఇంటి ముందే మా దీంట్లోనే ఉండేది. సో ఆ షాపుకి జనాలు, ఆ ఊరు ఆల్మోస్ట్ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏది కొనుక్కోవాలన్నా ఆ షాప్కే రావడం, మేము అక్కడ నుంచి ఉంటే అందరితోటి పరిచయాలు మా చిన్నప్పటి దీనిలో అదొక ఫేజు. కనుక కొంచెం పెద్దవాళ్ళం అయ్యాం కనుక ఇప్పుడు ఇంటి బయటికి వచ్చాక చూస్తే ఉండే ఆ రాములు అంటే అక్కడ దాన్ని అనడమే అందరూ రాముల దుకాణం అనేవాళ్ళు. సో ఆ రాముల దుకాణం అనేది అది చెప్పడం. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల కాలనీ మేము ఉన్న ఆ కాలనీ అంతా అక్కడ ఎస్ఆర్టీ క్వార్టర్స్ అని ఉండేది. So most of our friends మేము చిన్నప్పుడు ఆడుకునే క్రికెట్ ఆటలు కానీ, మా కలిసి స్కూల్కి వెళ్ళడం కానీ అక్కడంతా అంటే అవన్నీ కూడా ఆ ఎస్ఆర్టీ క్వార్టర్స్లో ఉండే ఆ ఫ్రెండ్స్ ఆ సర్కిల్ తోటే కనుక చుట్టుపక్కలంతా ఆ ఎస్ఆర్టీ క్వార్టర్స్. అండ్ ఇంకొంచెం పెద్ద అయ్యాం, ఇంకాస్త అడుగేస్తే పక్కనే బాలాజీ టాకీస్. అంటే క్వార్టర్సు టాకీసు అనే ఆ సూసు అనే ఆ రైమింగే కాకుండా అక్కడ ఏంటంటే ఇంకొంచెం పెద్ద అయ్యాము. పెద్ద అయ్యాక ఏమైంది, మా అంతలో మేముగా సినిమాలకు వెళ్ళడం అలాంటి అలవాట్లు అవన్నీ ఆ పక్కనే ఉండే ఆ బాలాజీ టాకీసు. అంటే కొంచెం కొంచెంగా ఆ రకంగా ఏంటంటే చిన్నతనంలోంచి కొద్దిగా పెరుగుతున్నప్పుడు మన మనసులో ఏమేమి తిరిగాయో వాటిని ఆ విధంగా గుర్తు చేసుకోవడం. ఆ నెక్స్ట్ ఇప్పుడు దాకా జరిగిందంతా ఏంటంటే అన్నీ మన పరిసరాలు ఎలా ఉన్నాయి వీటితో పాటు ఒక చిన్న ఉదంతం చెప్పి చిన్నప్పుడు జరిగిన ఒక ఫన్నీ ఐటెం లాంటివి జరిగే చెప్తే బాగుంటుంది అనే దీనికోసం ఓ చిన్న నెక్స్ట్ ఫ్యూ లైన్స్ దానిలో చెప్తున్నాం. ఏంటంటే నెత్తిన బుట్టేసుకొని నెలకోసారి వచ్చే స్టీలు సామాన్లమ్మే అమ్మిని మూటెడు బట్టలు ముందేసి అమ్మ అడిగేది గంగాళం ఇమ్మని. బట్టలని బంగారం నాణ్యంలా పరీక్ష చేసి అమ్మి చెప్పేది వాటికి చెంచాతో సరిపెట్టుకొమ్మని. అమ్మ గంగాళానికి అమ్మి చెంచాకి ఓ గంట బేరాల కుస్తీ జరిగేది. ఇద్దరూ తామే గెలిచామనే ఫీలింగ్తో చివరికి ఓ స్టీలు గిన్నెతో రాజీ కుదిరేది. అంటే ఇక్కడ ఏంటంటే అప్పట్లో ఇలా వాళ్ళు ఎక్స్చేంజ్కి, అంటే బట్టలకి ఎక్స్చేంజ్కి స్టీల్ సామాన్లు ఇచ్చి ఆమె బట్టలు తీసుకోవడం కోసం అంటే స్టీల్ సామాన్లు బుట్ట మీద పెట్టుకుని వచ్చేది. రావడం పెట్టడం, అమ్మేమో ఇంట్లోంచి అంటే ఆల్మోస్ట్ నెలకోసారో 2 నెలలకోసారో వస్తూ ఉండేది. ఆ బట్టలన్నీ ఇక్కడ పెట్టి, అయ్యో అమ్మ ఈ బట్టలు ఇస్తున్నా, ఈ బట్టలకి నాకు ఏమి ఇస్తావు అంటూ అమ్మేమో ఉన్న వాటిలో బిగ్గెస్ట్ గంగాళంలాగా పెద్దగా ఉంది, నాకు ఇది కావాలి అని మొదలెట్టేది. ఆమె ఆ బట్టలు అమ్మ దీనికి నీకు ఈ చిన్న గరిటె ఇస్తా అంటూ తను పెట్టేది. సో ఇక ఇద్దరికి రకరకాల అని అయ్యో ఇలా చేసేది నువ్వు నెక్స్ట్ టైం మా ఇంటికే రాకు అని అమ్మ అనడం, ఆమె నువ్వు రమ్మని నన్ను పిలవద్దు, పిలిచినా నేను రాను అని ఆమె గట్టిగా అనడం. అంటే ఆల్మోస్ట్ ఎలా అంటే ఇంకా ఏమైనా మొహం మొహం చూసుకోము అనేంత విధంగా అనుకోవడం. కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలాగో వచ్చేసేది. అండ్ ఫైనల్గా ఏంటంటే వాళ్ళిద్దరూ మళ్ళీ ఓకే అయితే ఆమె ఇంకొంచెం పెద్దగా ఓకే ఈ పెద్దది ఇస్తాను, ఆమె ఇంకొంచెం ఓకే ఇదైనా ఇదే ఫైనల్గా ఇద్దరు కూడా ఏదో అగ్రిమెంట్ ఓకే ఇగో ఈ స్టీల్ గిన్నె అని తీసుకుని అమ్మ కూడా అబ్బో నేను భలే బేరం ఆడి తీసుకున్నా, నేను తను మురిసిపోయేది, ఈ అమ్మ నేను దాన్ని అంత అన్ని బట్టలకి నేను ఏదో ఏదో చేసేసి ఏదో చిన్నది ఇచ్చాను నేను తను మురిసిపోయేది, ఇద్దరు హ్యాపీగా వెళ్ళేవాళ్ళు అనేది. అంటే అప్పట్లో మేము చిన్నప్పుడు చూసిన ఆ ఇన్సిడెంట్ బ్రెయిన్లో బాగా రిజిస్టర్ అయ్యి మా చిన్నతనానికి అదొక మెమరీగా దాన్ని చెప్దామని. ఇక్కడ అన్నీ క్లియర్గానే అర్థమవుతున్నా మామూలుగా అమ్మాను ఆమె వాళ్ళిద్దరూ బేరాలు ఆడుకున్నారు అనకుండా ఆ వర్డింగ్లో అక్కడ ఏంటంటే అమ్మ గంగాళానికి అమ్మి చెంచాకి ఓ గంట బేరాలకు, అంటే అక్కడ నిజానికి అమ్మ అమ్మి వాళ్ళిద్దరూ కాదు బేరం ఆడుకున్నది, ఆ గంగాళం ఆ చెంచా బేరం ఆడుకున్నది. అంటే ప్రతిదాన్ని ఇక్కడ ఏంటంటే పర్సానిఫై చేయడంలాగా చేస్తూ ఇక్కడ ఐటమ్స్ని అలా చేసినట్టుగా పెట్టడం అనేది ఆ రెండు లైన్లో పెట్టినది. అక్కడ అదంతా అయ్యాక ఎంత బాగుండేదో ఆ సీను చూపరులకి అవగతం కాదది కనులారా చూడని పరులకి. ఇక్కడ చూపరులకి చూడని పరులకి, చూపరులు అంటే చూసేవాళ్ళు, చూడని పరులు అంటే హూఎవర్ అక్కడ లేని వాళ్ళకి ఈ విషయం జరిగిన ఈ ఇన్సిడెంట్ అంత బాగా క్లారిటీగా అర్థం కాదు అనే అలా అలా అన్నట్టుగా అంటూ ఫైనల్లీ ఇంకెక్కడ చేసాము అంటే ఆజా బచ్పన్ ఏక్ బార్ ఫిర్ అనే ధైర్యం నేను చేయలేను, కానీ ఆ మధుర స్మృతుల ముసాఫిర్ అలా జీవితాంతం నాతో ఉండిపోని. అక్కడ చేయలేను కానీ ఉండిపోని అనే ఆ రైమింగు, అలాగే ఏక్ బార్ ఫిర్ ముసాఫిర్ లాంటి ఆ రైమింగ్లు పెట్టినట్టే కనిపిస్తుంది. అక్కడ బేసిక్గా ఏంటంటే మళ్ళీ ఇంకొంచెం పెద్ద కూర్చోక మేము మా 7th class 8th class టైంలో ఒక మంచి హిందీ, మా హిందీ సబ్జెక్ట్లో పోయం ఉండేది. ఏంటంటే ఆజా బచ్పన్ ఏక్ బార్ ఫిర్ they they అప్నే నిర్మల్ శాంతి వ్యాకుల్ వ్యధా మిటానే వాలే తుమ్ అప్నే ప్రాకృత విశ్రాంతి అని అది అలా ఉండేది. అంత పాపులర్ హిందీ ఇది. అందులో ఏంటంటే నా చిన్నతనాన్ని మళ్ళీ నేనే ఇన్వైట్ చేసుకుంటాను అని. సో ఇక కంక్లూడింగ్లో నేను అలా అంటూ నేను అలా ఇన్వైట్ చేసి మళ్ళీ చిన్నతనంలోకి నేను రియల్గా వెళ్ళి మళ్ళీ ఈ 60 ఏళ్ళు గడుపుకుంటూ వస్తాను అనేంత ధైర్యం నాకు నేను ఇప్పుడు చెయ్యను. కానీ ఆ మధుర స్మృతుల ఆ ప్రయాణాన్ని, ఆ ముసాఫిర్ని మటుకు నా జీవితాంతం అలాగే ఉండిపోయేలా చేసుకుండాలనే కోరికతో ఉన్నాను. అంటే నా ఒక చిన్న చైల్డ్హుడ్లో జరిగిన ఆ దీన్ని ఇలా చెప్పుకోవడం ద్వారా నేనేంటంటే I'm still enjoying ఆ మెమరీస్ని అని చెప్పడం అనమాట. అది దీనిలో.